Friends, welcome back to our channel. Bhavani collections నుంచి అయితే వీడియో షేర్ చేస్తున్నామండి. Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసరికి 150 బి బ్లాక్లో అయితే ఉంటుంది. Opposite best price, Mangalagiri road, Guntur. And ఈ రోజు వచ్చేసరికి మీకు కంప్లీట్ క్లియరెన్స్ సేల్లో ఉన్న చిన్న పిల్లల collection అయితే షేర్ చేస్తున్నాను. మిస్ చేసుకోవద్దు, కొన్న ధరకే అమ్మకంలో అయితే ఉంటుంది. సో లేట్ చేయొద్దండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. courier ఫెసిలిటీ కూడా అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. Only online payment, cash on delivery option అయితే లేదు. అండ్ ఇక్కడ వచ్చేసరికి మీకు జెంట్స్ collection కూడా అయితే దొరుకుతుంది. సో ఇవన్నీ షర్ట్స్ అనమాట. జెంట్స్ కలెక్షన్లో అయితే వచ్చేసరికి మీకు ఆల్ సైజెస్లో కూడా అయితే ఉంటాయండి. అండ్ టీ షర్ట్స్ కూడా అయితే వచ్చేసింది స్టాక్ అయితే వచ్చేసరికి. నెక్స్ట్ వీడియోలో అయితే అవి కూడా ప్రమోట్ చేస్తాను. అండ్ జెంట్స్ కూడా కావాలంటే మంచి క్లాత్ తక్కువ ప్రైస్లో కావాలనుకున్న ఇక్కడ డైరెక్ట్ మీరు విజిట్ చేయొచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసరికి కంప్లీట్ మీకు చిన్నపిల్లల collection దొరుకుతుందండి. క్లియరెన్స్ సేల్ అయితే చూద్దాము. లేట్ చేద్దండి, కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదాం. కాస్ట్ టు కాస్ట్ సేల్లో ఉన్న చిన్నపిల్లల ఫ్రాక్స్ collection అండ్ అలాగే వచ్చేసి మీకు వెస్ట్రన్ collection, అన్ని రకాల collection అయితే షేర్ చేస్తున్నాను. సో ఫుల్ అయితే ఉంది స్టాక్ అయితే మాత్రం. And cost to cost sale అయితే చేస్తున్నారండి. అండ్ 1 to 2 years వరకు బేబీస్ collection అయితే చూపిస్తున్నారు. ప్రైస్ వచ్చేసరికి ఎంత అండి?
225.
225 రూపీస్ అయితే పడుతుందండి. రిటైల్ ప్రైస్ అండి నేను మెన్షన్ చేస్తుంది అయితే వచ్చేసరికి. ఎవరికైనా ఇంకా same cost, cost to cost sale కాబట్టి. అండ్ సింగిల్ అయినా కొరియర్ చేస్తారు, కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ప్రైస్ అండ్ సైజ్ కూడా మెన్షన్ చేస్తున్నాను, కొంచెం క్లియర్గా వినండి. 225 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా.
5.
285 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఫ్రాక్ అయితే వచ్చేసరికి విత్ అండ్ దీనికి వచ్చేసరికి విత్ లెగ్గిన్ ఇలా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ వన్ బై వన్ అయితే చూపిస్తున్నానండి.
Same 285.
285లో ఇంకొక collection ఇది. సో వన్ సైడ్ ఇలా వచ్చింది మనకి. అండ్ మనకి ర్యాన్ క్వాలిటీలో అయితే ఉంటుందండి.
Same.
అండ్ నెక్స్ట్ ఇది కూడా వచ్చేసరికి 285,
3 years, 3 years వరకు ఉంటుంది.
3 years, up to 3 years వరకు. అంటే ఈరోజు వీడియోలో 1 2 3 ఇయర్స్ వరకు అయితే మెన్షన్ చేస్తున్నానండి.
1 2 ఈరోజు వీడియో.
విత్ బెల్ట్ కూడా వచ్చింది ఇది. ఓన్లీ 285 ఇవి సింగిల్ పీస్ ప్రైస్ అయితే వచ్చేసరికి. అంటే సింగిల్ సింగిల్సే ఉన్నాయండి, అది కూడా ముందే మెన్షన్ చేస్తున్నా. కాస్ట్ టు కాస్ట్ సేల్లో అయితే ఇచ్చేస్తున్నారు. దట్ మీకు లిమిటెడ్ స్టాక్ ఉంది. దీనికి ఇలాగ వస్తుంది. అండ్ ఇది కూడా వచ్చేసరికి మీకు 285 రూపీస్ పడుతుంది.
తీసాను.
అండ్ ఇది వచ్చేసరికి మీకు 285 రూపీస్ పడుతుంది అండి. ఇది కూడా సేమ్ అండి, 3 ఇయర్స్ మనకి 4 ఇయర్స్ వరకు సెట్ అవుతుంది. ఇదైతే వచ్చేసరికి 285 రూపీస్లో అయితే collection చూపిస్తున్నాను.
ఇది కూడా 285. నారాయణ పట్టు టైప్ కాదు, కానీ దాని టైపు.
నారాయణ పట్టు స్టైల్ అయితే ఓకే ఓకే. అండ్ ఇది వచ్చేసరికి మీకు పట్టు ఫ్యాబ్రిక్ స్టైల్ అయితే వస్తుందండి. పార్టీ వేర్ collection. ఇది కూడా 285. ఓకే. అండ్ ఇందులో ఇంకొక collection అండి. ఇది వచ్చేసరికి మీకు ర్యాన్ ఫ్యాబ్రిక్లో చెక్స్ ప్యాటర్న్ అయితే వస్తుంది. జస్ట్ మనకి నెక్ పార్ట్ దగ్గర మాత్రం మీకు థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేస్తున్నారు.
ఇది 225 జార్జెట్.
అండ్ ఇది వచ్చేసరికి 225 రూపీస్ పడుతుందండి. జార్జెట్ మెటీరియల్ అయితే వస్తుంది.
చాలా బాగుంటుంది,
Black colour frock.
బాగుంటుంది. 55.
అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ అయితే చూద్దామండి. ఓన్లీ 285 రూపీస్ అయితే పడుతుంది. ఇది వచ్చేసరికి రిబ్బన్ వర్క్ వస్తుందండి. 22 సైజు.
సేమ్ వేసేయండి, ఏమైంది ఇప్పుడు?
285 ఇది కూడా వచ్చేసరికి మీకు. అండ్ నెక్స్ట్ ఐటమ్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసరికి మీకు సాటిన్ కట్ స్టైల్ అయితే ఉంటుంది. Little party wear collection. Price వచ్చేసరికి 350యా?
325 వేసేయండి.
325 రూపీస్ అయితే పడుతుందండి ఇది వచ్చేసరికి.
ఫాస్ట్ రేట్
బాగుంది.
ఇప్పుడు
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు 2 పీస్ సెట్ collection అండి. ఇది వచ్చేసరికి జీన్స్ వస్తుంది మీకు, షార్ట్ జీన్స్ వస్తుంది.
285,
225? ఓకే,
325, 325.
225లో ఇంకొక, ఓహో 325 రూపీస్లో రెయిన్బో కలర్స్ అయితే ఉంటుందండి. ఇది సాఫ్ట్ నెట్ వస్తుంది రెయిన్బో కలర్స్లో.
చాలా బాగుంటుంది.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి 2 పీస్ సెట్ అండి. 225 రూపీస్ పడుతుంది. విత్ జీన్స్ కోట్ స్టైల్ అయితే ఇస్తున్నారు. దానికి వచ్చేసరికి మీకు మల్టీ లేయర్ వస్తుంది, మల్టీ కలర్లో with bottom legging.
1 ఇయర్ వరకు, Only 1 year పాప.
ఓన్లీ 1 ఇయర్ పాపకి అండి 225. దీనిలో కలర్స్ కావాలా అంటే ఉండవు, సింగిల్ సింగిల్ పీసెస్ అండి.
ఇది సేమ్, ఇది కూడా సేమ్ 225.
అండ్ 225లో ఇది కూడా వచ్చేసరికి 1 to 2 years బేబీకి యూజ్ అవుతుంది collection. ఓకే, అండ్ 225లో ఇంకొకటి అండి, బెల్ హ్యాండ్స్ ఇస్తున్నారు.
దాంట్లో టూ కలర్స్ వస్తుంది.
ఇది వచ్చేసరికి ఓకే 3 years వరకు సెట్ అవుతుందండి ఈ collection అయితే. దీనిలో అయితే కలర్ చార్ట్ కూడా ఉంది మీకు. Red with white colour combination, little crush style అయితే వస్తుంది. ఇది ఎంత అండి? 22 సైజు
ఇది 325, ఇది
325 రూపీస్ పడుతుంది. ఓకే,
225.
225 రూపీస్ పడుతుందండి ఇది వచ్చేసరికి. బాగుంది. ఫ్రాక్ లాగా లేకపోతే ఏదైనా లెగ్గిన్ యూస్ చేసుకోవచ్చు కూడా, కుర్తీ లాగా, వెస్ట్రన్ లాగా కూడా ఉంటుంది.
వెస్టర్న్ లాగా కూడా యూస్.
225 రూపీస్ పడుతుంది. మనకి 2 years బేబీకి సెట్ అవుతుంది ఈ collection. Okay, 300 rupees పడుతుంది.
300,
2 పీస్ సెట్ అండి విత్ మనకి జీన్స్ బాటమ్ అయితే వస్తుంది అండ్ షర్ట్, వెస్ట్రన్ collection అనమాట. 300 పడుతుంది ఇది వచ్చేసరికి. 1 year బేబీకి యూస్ చేసుకోవచ్చు. And next variety 1 to 2 years 225 rupees పడుతుందండి.
325, 320.
325 రూపీస్ పడుతుంది. ఓకే, డిజిటల్ స్టైల్ వస్తుంది, చిన్న బౌ ఇస్తున్నారు, హాఫ్ పర్ల్ వర్క్ వస్తుంది. 325 రూపీస్ అండి ఇది.
ఇది సేమ్,
325లో ఇంకొకటి ఇది red colour combination, 2 years 3 years బేబీస్కి set అవుతుంది ఇది.
ఇది దాంట్లోనే సేమ్,
ఓకే,
ఇది కూడా సేమ్.
325? ఓకే, 325లో మనకి జస్ట్ హాఫ్ కోట్ స్టైల్ వస్తుందండి వన్ సైడ్. అండ్ నెక్స్ట్ వచ్చరికి మీకు ఫ్రాక్ అయితే చూపిస్తున్నానండి. ఇది వచ్చేసరికి మీకు యోక్ పార్ట్ మొత్తం జీన్స్ క్లాత్తో అయితే ఉంటుంది. Ready to wear frocks 325 rupees పడుతుంది. అండ్ 3 years 4 yearsకి కూడా సెట్ అవుతుంది ఇదైతే వచ్చేసరికి మీకు. అండ్ నెక్స్ట్ collection అయితే చూద్దాం అండి. అప్ టు 6 years 7 years వరకు కూడా సెట్ అవుతుంది ఇదైతే వచ్చేసరికి. విత్ మనకి బనియన్ క్లాత్ స్టైల్ వస్తుంది.
ఓన్లీ ఓన్లీ అది అంటారు దాన్ని.
రేయాన్ స్టైల్ అయితే వస్తుందండి. ఇదైతే వచ్చేసరికి ఓకే ఫెదర్ డిజైన్ వస్తుంది. ఇలా హ్యాంగింగ్స్ అయితే ఇస్తున్నారు. ఇది వచ్చేసరికి ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి 285.
285 రూపీస్ అయితే పడుతుందండి.
కలర్.
ఓకే, దానిలోనే ఇంకొక కలర్ కూడా అయితే ఉంది, బట్ సైజ్ వేరు, సైజ్ వేరు.
అంటే సైజ్ చిన్నది
ఒక 4 ఇయర్స్ బేబీకి సెట్ అవుతుంది ఇది.
అంతే. Same price.
Same 285 rupees.
Kilo
And next one వచ్చేసరికి చిన్న పిల్లలకండి, 2 ఇయర్స్ బేబీకి అలాగా 350 రూపీస్ పడుతుంది.
జీన్స్ టైప్ వస్తుంది, చాలా బాగుంటుంది.
జీన్స్ టైప్ అయితే వస్తుంది మీకు యోక్ పార్ట్ మొత్తం. సో ఇలాగా మనకి పెటల్ కటింగ్ వస్తుంది.
ఇది చూడండి, కోట్ ఇచ్చి వస్తుంది.
2 ఓహో 3 piece set. Next item western wear అండి.
అవును, ఇది ప్యాంట్ కూడా వస్తుంది.
Coat model with pant, coat pant ఒకేలాగా ఉన్నాయి.
ఇది కూడా సేమ్ 350 పడుతుంది.
ఎంత పడుతుందండి?
350.
350 మనకి 1 to 2 years బేబీకి.
ఇది వచ్చేసి 250 రూపీస్ మాత్రమే.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి 250 రూపీస్ పడుతుంది.
జీన్స్ మీద
విత్ జీన్స్ బాటమ్ వస్తుందండి, వెస్ట్రన్ collection.
చూసారు కదా, 350లో 3 piece coat వచ్చి ప్యాంట్ వస్తుంది.
ఓకే, 350లో 3 piece set. ఓకే
ఇది కావాలంటే ఇట్లా చాలా రకాలు ఉంది. 350లో ఇది ఒకటి డిఫరెంట్గా ఉంటుంది.
okay,
Only 350.
250 rupees పడుతుంది. వెస్ట్రన్ collection కొంచెం డిఫరెంట్గా.
350,
350.
250, 350 only top rayon fabric.
350 మనకి రేయాన్ fabric వస్తుంది.
350.
350లో నెక్స్ట్ వన్ అండి, 2-3 ఇయర్స్ పిల్లలకి కంప్లీట్ రేయాన్ వస్తుంది.
సేమ్ 350లోనే రియాన్ పెద్ద సైజ్ వస్తుంది, బాగుంటుంది.
ఓకే, పెద్ద సైజు మనకి రేయాన్ ఫ్యాబ్రిక్ కుర్తీ లాగా అయితే ఉంటుందండి. Up to 10 years వాళ్ళకి కూడా యూస్ చేసుకోవచ్చు.
Only 350.
350 రూపీస్ పడుతుంది.
Only 3.